చిన్నదే పెట్టండి, ఎందుకంటే చాలా ఎక్కువ పెట్టేస్తారు అందరూ.
ఆ! ఇప్పుడు అక్షింతలేయండి. ఇద్దరికీని. ఇద్దరికి ఎయండి అక్షింతలు.
పరమేశ్వరుడు తండ్రి మానవుడా కన్న తండ్రి కాకలై కొట్ట కొట్లై బాగాలు ఎన్నో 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 తరాలు చల్లగా ఐదో తరం అష్టవేలతోటి విన్నాను.
ఆ! బ్లెస్సింగ్స్ తీసుకోండి.
చల్ల చల్ల నూట ఇరవై సంవత్సరాలు బతకాలి.
<chuckles> అలా ఉండండి.
నూట
ప్రసన్న నీ ఫేస్ కొంచెం కనబడితే బాగుండు.
ఎలాగ కనిపిస్తుంది వెనక.
హ్మ్. రైట్.
త్రీ డేస్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేసింది. అండ్ తెలుగుకి మంచి డెకరేషన్ అంతా చేసింది.
బాగా ఖర్చు పెట్టిందని చెప్పండి.
అండ్ సో బాగా డెకరేట్ చేసింది. అండ్ I think చాలా కష్టపడింది కష్టపడింది అండ్ రాత్రి పగలు నిద్ర లేకుండా కూడా చేసింది.
ఎంత ఖర్చు పెట్టినా మేము అన్నాం. రాత్రి పగులు నిద్ర లేకుండా చేసింది.
ఇది అంటే ఒక ఇంట్లో మనకి ఒక రకమైన దేవుడి తాలూకా ఇది అందరిలోనే రావడం జరిగింది, దైవభక్తి.
ఏందా అక్కడికి వెళ్ళి చెప్పండి చెప్పాలి.
సో ఇలాగ అందరూ కూడా చేసుకోవాలని.
అవి జరగవు నీవి.
ఇదే కదా, కొంచెం చూసుకొని బాగా పెట్టండి.
అలాగే అక్షంతలు వేసి నువ్వు దండం పెట్టి ఇంకా అక్షంతలు వేసుకుని రెండు కూడా అయిపోతాయి.
పెట్టుకుని కట్టండి మళ్ళీ ఇది.
ఓకే, గాడ్ బ్లెస్ you sir.
ఆ! పట్టుకో.
మంచి మంచి బాగా చదువుకోవాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలి.
చాలా ఉన్నాయి, నాకు నచ్చినట్టు రమ్మని చెప్పొచ్చు కదా.
అండ్ చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి.
నువ్వు అనుకున్నది అవ్వాలి,
ఆ,
ఇంకోటి మూడోది ఏంటి
నువ్వు అనుకున్నది అవ్వాలనండి చాలు.
అదొకటి
అనుకున్నది అన్నీ
అదొకటి చాలు, ఇంకన్నీ
తప్ప బాగా అన్నీ అదొకటి తప్ప అన్నీ.
ఆ! ఓకే.
మూడు వారాలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని హిందువులు ఎంతో అభిష్టంగా చేసుకుంటారు.
ఇప్పుడే చూడే.
అందులో ఇది మూడో వారం.
ఆ!
అందుకే ఈ జనాలు అందరూ కూడా ఈ చుట్టాలు, ఈ
ఆహా! అవునా? ఆ!
పిండి వంటలు
స్వీట్లు, ఆటలు, పిండి వంటలు, ఈ డెకరేషన్లు, ఈ డ్రెస్సింగ్ స్టైల్, ఈ సిటీలో సిటీ సెంటర్లో
మొత్తం అన్నీనా? ఆ! <laughs> ఆ! కరెక్టే గదా!
వరలక్ష్మి అంటే లక్ష్మీదేవిలా కనిపించాల.
డోర్ తీసి పెట్టామో వరలక్ష్మి వస్తారు.
ఆ!
ఇప్పుడే పోయిన గారికి వచ్చారు.
ఆహా!
ఆ,
అంటే త్రీ మూడున్నర నాలుగు గంటలకు వచ్చారు. ఈరోజు నాలుగు గంటలకు వస్తున్నారు.
ఆహా!
సో అందరూ కూడా ఆ లక్ష్మికి దారి ఇవ్వడం గురించి అందరూ మంచి మనసుతో ఉంటే లక్ష్మీదేవి వచ్చి లోపలికి వస్తారు.
వెయిట్ చేయాల.
నిజం గ్యారంటీగా వస్తదంటావు.
రావాలని అందరూ కోరుకోవాలా
ఆశిస్తున్నాం.
ఆ!
కోరుకోవాలా ఆశించాలా, నమస్కారం చేసుకోవాలి.
<chuckles> హుహు.
అంతే.
అందుకే మళ్ళీ
ఆ!
సాంబార్ సాంబార్ రైస్.
ఆ! లక్ష్మి గారు అందరికి వడ్డించండి.
వడ్డించవసరం లేదు, అన్నీ ఇక్కడే ఉంటాయి. ఎవరి మా ఫ్యామిలీలో అన్నీ ఎట్టేసుకోవడమే, పక్కన పెట్టేసుకుంటారు, ఎవరికైనా వేసుకుంటారు.
ఆహా! ఏసుకొని మొ
వడ్డించారనుకో మళ్ళీ తీసేసి కింద నడిచేస్తారు మనకి.
మొ మొహమాటం లేకుండా ఏసుకుంటారా?
మొహమాట లేకుండా చాలా సాంబార్ ఎలాగే బోర్డు చేసింది, ఇంకా పెద్ద తప్పంతా ఉందండి లోపల.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగంతా మా చెల్లి వరలక్ష్మీదేవి పూజ చేసుకుందని చెప్పాను కదండి. శుక్రవారం పూజదంతా పెట్టాను. అయితే మొత్తం అయితే ఇంటికి వచ్చి తాంబూలాలు అవి తీసుకున్నారనమాట. ఆ వ్లాగ్ అండి ఇది, చూడండి చాలా బాగుంటుంది. నేనేమో ఉదయం టెన్ టెన్ థర్టీకి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు మా చెల్లి ఇలా అక్కడ చక్కగా ఇంటి ముందు గుమ్మంకి పసుపు బొట్టు పసుపు రాసుకొని బొట్లు అవి పెట్టుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గది వేసుకొని బయట చెంబుతో నీళ్ళు నీళ్ళు పెట్టుకొని, తనకు తులసి మొక్క లేదనమాట.
నిద్ర పోలేనప్పుడే ముఖం బాగోదు, నిద్రపోతే ముఖం బాగోదు.
అందుకని తులసి చిన్నవి ఆకులు అవి అందులో పెట్టి అక్కడ పెట్టేసుకుందండి.
ఎందుకంటే ఉతికాన్ని వీడియో పెట్టబోతుంది.
ఇంకా తయారవుతుందనమాట. మా ప్రసన్న తనకి కొంచెం రింగులు అవన్నీ పెట్టడం, మెడలో హారాలు అవి వేయటం అవన్నీ చేస్తుందనమాట. అసలు ఉక్కపోత కదండి, అసలు క్లైమేట్ చాలా వరస్ట్గా ఉంది. వర్షాకాలం అసలు, కానీ వర్షాకాలంలో ఉందా అసలు? మరి మీకు ఎలా ఉందో తెలీదు. ఇక్కడ వైజాగ్లో అయితే మాత్రం ఉక్కపోసేస్తుంది అసలు. ఇంకా పూజ టైంలో అయితే ఇంక మనం చెప్పక్కర్లేదు, చాలా ఉక్కపోతగా ఉంటుంది. ఏదో మొత్తం మీద రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయి ఇంక పూజకి అన్నీ ఆల్రెడీ ముందే సిద్ధం చేసుకుంది కదా, వినాయకుడిని తయారు చేసుకొని అక్కడ పెట్టుకుంది పెట్టింది. అలాగే గౌరీదేవిని కూడా రెడీ చేసిందండి. ఈలోపు పూజ అంతా అవ్వబోసరికి ఇంకా ముత్తైదులు అందరూ వచ్చారు. వాళ్ళ ఫ్లాట్లో వాళ్ళందరినీ పిలుచుకుంటాను. వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి తాంబూలాలు అవన్నీ ఇస్తుందన్నమాట. ఇంటికి ముత్తైదులు వస్తే నిజంగా వాళ్ళు దేవతలు వచ్చినట్టే అని అంటాము. అది కరెక్టేనండి. నిజంగా అలాంటి వైబే ఉంటుంది మనకి. వాళ్ళకి పసుపు రాస్తున్నప్పుడైనా తాంబూలం ఇస్తున్నప్పుడైనా సరే మనం లక్ష్మీదేవిలాగే వాళ్ళని అనుకొని మనం తాంబూలం ఇస్తాము.
ఆ, ఇంకా మేము అందుకే నీకు అలా చెప్పాం ముగ్గురు సిస్టర్స్ అని.
నిజంగా ఆ వైబ్స్ అన్నీ అలాగే అనిపిస్తూ ఉంటాయండి. వాళ్ళు ఆ పసుపు అది ఇస్తే వాళ్ళు మంగళసూత్రానికి రాసుకొని వాళ్ళ కుంకుమ పెట్టి, మనకు కూడా వాళ్ళ కుంకుమ పెట్టి, వాళ్ళు బ్లెస్సింగ్స్ అంటే వాళ్ళు చిన్నవాళ్ళు అవనివ్వండి పెద్దవాళ్ళు అవనివ్వండి, మనం కాళ్ళకి నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఆ రోజు వాళ్ళు అమ్మవారితో సమానం అనమాట. చాలా చిన్నపిల్లలు ఉంటారు చూసారా, వారి సంతోష్ మాత కింద కూడా మనం చూస్తూ ఉంటాం. అనకాపల్లిలో నేనైతే ప్రతి శుక్రవారం వీలున్నంత వరకు సంతోష్ మాత గుడికి వెళ్ళేదాన్ని అండి. నాకు చాలా ఇష్టం అనమాట సంతోష్ మాత అంటే. అక్కడ నా చిన్నప్పుడు, నా పెళ్ళి కాకముందు సంతోష్ మాత గుడికి ఎక్కువగా వెళ్ళేదాన్ని నేను. ఇదిగోండి వాళ్ళిద్దరూ ఫస్ట్ వచ్చారనమాట. వాళ్ళు తాంబూలాలు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ ఫ్లాట్లో వాళ్ళందరికీ ఇంకా అలాగా మా చెల్లి తాంబూలాలు అవన్నీ పసుపు రాసి బొట్లు అవి పెట్టి తాంబూలాలు ఇస్తూ ఉంది తను.
ఇక్కడ కుర్చీలో కూర్చోబెట్టి పెట్టాను.
ఇంకా పండగ వచ్చిందంటే, వరలక్ష్మీదేవి పూజ వచ్చిందంటే అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత ఇంకా తాంబూలాలు అవి ఇచ్చి మనకి టూ టూ థర్టీ త్రీ కూడా అయిపోద్ది.
లక్ష్మీదేవి
మన భోజనాలు చేసి చేయబోసరికి అంత టైం అవుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం, మీ అందరికి కూడా అలాగే జరుగుతుంది కదా. నిజంగా ఇంటికి వచ్చిన వాళ్ళు దేవతలు అనమాట. దేవతలే వాళ్ళు. దేవతలారా రండి మీ దీవెనలందించండి, ఆ పాటలన్నీ పెట్ పాడారు కదా, అదే సినిమాల్లో ఉన్నాయి కదా, అవన్నీ పాడుకోవాలనిపిస్తుంది ఇలాంటివి వచ్చినప్పుడు.
కూర్చోకుండా.
నేను యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి ఈ పాటలన్నీ చాలా ఎక్కువగా వింటున్నానండి. భలే ఉంటాయన్నమాట. మనం ఇలా పెట్టుకున్నప్పుడు కూడా భలేగా కుదురుతాయి అవన్నీ కూడా. వాళ్ళు తోడుకోవాలి అంటే మా ప్రసన్న, మా సిస్టరు, తనకు కూడా తాంబూలం, అలాగే నాకు, వాళ్ళ ఆడపడుచు అందరికీ కూడా తాంబూలాలు అవి ఇచ్చుకుంది. చాలా బాగా చేసుకుందనమాట ఈ సంవత్సరం. అంటే మేమందరం వెళ్ళాం కదా, చూసాం కూడా కదా పూజ. ఎప్పుడు అంటే ఒక్కతే చేసుకునేది.
అంటే వాళ్ళ అత్తగారు వాళ్ళు వాళ్ళ అత్తగారు ఉండేవారు. ఎందుకంటే రెండో శ్రావణ శుక్రవారం అయితే అందరికీ ఇంట్లో పూజ ఉండడం వల్ల ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటాం. కానీ తను మూడో శుక్రవారం చేసుకోవటం వల్ల మీ అందరం వెళ్ళడానికి కుదిరింది. అదే రెండో శ్రావణ శుక్రవారం చేసుకుంటే ఎవరు వెళ్ళకపోదు, ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటాం కాబట్టి ఉండదు. కానీ ఒక పూజ అయినా ఒక ఏదైనా మన ఇంట్లో జరిగేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉంటే ఆ కళ వేరుగా ఉంటుంది. ఆటోమేటిక్గా ఇంకా చాలా బాగా పండగ జరుగుతున్న ఫీలింగ్ మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలా ఫ్లాట్లో అందరూ కూడా వచ్చారండి. చిన్న పాప కూడా వచ్చిందనమాట, వీళ్ళ మమ్మీ తను. ఈ పాప కూడా కాలికి పసుపు అది రాసి బొట్టు పెట్టి తాంబూలం అది ఇచ్చింది మా చెల్లికి.
మహాలక్ష్మి.
ఇంకా అసలు ఇప్పటికే వ్లాగ్ చాలా ఎక్కువైపోతుంది అనమాట, అందుకే ఇంకా నేను అవన్నీ పెట్టలేదు.
ఓకే, లక్ష్మి వచ్చిందా? లక్ష్మి లక్ష్మి ఏ, లక్ష్మి పోయేసుకోండి ఒకసారి అందరూ.
వాళ్ళ ఆడపడుచు లక్ష్మి అప్పుడే వచ్చిందండి. తను అక్కడ పూజ చేసుకొని సంతోషిమాత గుడికి వెళ్తుందంటే ఎప్పుడు కూడా వెళ్ళి అక్కడ చూసుకొని తను వచ్చింది. కొంచెం లేట్గా వచ్చింది.
ఎంత అందాన్ని నాకు ఎవరు రాయలేదు ఫస్ట్.
ఏ ఫస్ట్ కాన్సెప్ట్ బాగుంది.
ఆవిడ కూడా కూర్చోడానికి బాగుంది కాబట్టి చాలా సేపు రాస్తుంది. నిదానంగా ఒంగోలు రాయమంటే క్షణాలు అయిపోను. ఎర్రమాట వేసి రాస్తుంది.
తను అంటుందన్నమాట, నిజంగా భలే చెప్పింది, కాళ్ళకి పసుపు రాస్తుంటే మసాజ్ చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది.
ఆ గుడ్డలు కూడా కావాలండి.
నిజంగా కాళ్ళకి ఎక్కువసేపు పసుపు రాస్తూ అలా కూర్చుంటే మనకేదో మసాజ్ లాగా ఉంటుంది.
విష్ణుమూర్తి
వరలక్ష్మీదేవి పూజకి ఇదేనండి మసాజ్. నిజంగా కాళ్ళకి మసాజ్ చేసినట్టే అనమాట పసుపు రాయటం ఒక విధంగా సైంటిఫిక్గా.
నువ్వు వెళ్ళిపోరు అయితే, నువ్వు వెళ్ళిపోయి యాక్సిడెంట్ వేసేదా? పక్కన నిల్చో చాలు, దగ్గరికి దగ్గర నిల్చోండి.
లక్ష్మి వాళ్ళ ఆయన గారండి, మా అన్నయ్య, ఇద్దరు కూడా అక్కడ వాళ్ళిద్దరి దగ్గర కూడా మా చెల్లి బ్లెస్సింగ్స్ తీసుకుంది.
ఆ.
అలా నేను మా చెల్లికి పసుపు రాసి వాళ్ళ ఇంట్లో ఉన్న పళ్ళు అవి ఇచ్చేసాను అనమాట తాంబూలం కింద.
ఓకేనా చెప్పు.
గంధం పూసి బొట్టది పెట్టి అలా తాంబూలం నేను కూడా మా చెల్లికి ఇచ్చాను. తనవే నేను ఇచ్చినట్టుగా ఏదో ఇచ్చేసాను అనమాట. ఇంక చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనం లక్ష్మీదేవితో సమానం అండి. ఎవరి దగ్గరైనా ఎవరైనా మనకు బ్లెస్సింగ్స్ ఇవ్వచ్చు అనమాట. నువ్వు చిన్నదాను కదా, నువ్వు ఇవ్వకూడదు, నేను ఇవ్వకూడదేమో అని ఎవరికి ఆ ఫీలింగ్ అక్కర్లేదు. చిన్న పెద్ద ఎవరైనా సరే లక్ష్మీదేవితో సమానం. బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కంపల్సరిగా.
చాలా హెల్దీగా బాగుంటాయి.
లక్ష్మీదేవేనండి అసలు.
ఓకే, గ్యారంటీ ఇస్తానే.
నిజంగా అసలు ఆ రోజంతా మనకు భలే ఉంటుంది. అంతా అయిపోయిందనమాట. ఇంకా తను తాంబూలాలు ఇవ్వటం, కొంచెం సాంబార్ తా పోపు అది పెట్టుకుంటుంది. అన్నీ చేసేసింది అప్పటికి.
లక్ష్మికి లక్ష్మి నీకు చాలా
గారెలు కూడా కొంచెం వేసుకుందనమాట. గారెలేమో ప్రసన్న ఒకవైపు గారెలు వేసింది, ఉల్లిపాయలు అవి వేసి వేసింది అనమాట.
ఊరా
వాళ్ళ ఆడపడుచేమో కొంచెం పులుపు తిందు తను లక్ష్మి, అందుకు తనకి కొంచెం పులుపు లేకుండా తాలింపులు అవి పెట్టింది. ఈలోపు వాళ్ళ పిల్లలు అంటే మా చెల్లెల బాబు ప్రసన్నకి కూడా ఇద్దరు అబ్బాయిలే, వాళ్ళ పిల్లలేమో చైతన్యలో చదువుతున్నారు.
కృష్ణ చక్కగా దేవుడు దండం పెట్టుకుని వచ్చావు కృష్ణ, ఎవరు అలా చేయరు, నువ్వు ఒక్కడే నువ్వు ఒక్కడే అలా చేసావు.
వాళ్ళు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయారు. అలాగే కృష్ణ అండి, మా చెల్లెల మరిది అనమాట, పెద్ద మరిది, తను కూడా వచ్చి చక్కగా దేవుడు దండం పెట్టుకొని వచ్చాడనమాట.
అంటే అందరూ డైనింగ్ హాల్కి వచ్చినప్పుడు ఎవరు దండం పెట్టుకుని వచ్చి భో- భోజనం తినలే.
వచ్చి చక్కగా వరలక్ష్మీదేవి పూజ కోసం కొంచెం స్పీచ్ కూడా ఇచ్చాడు. మీరు స్టార్టింగ్ చూసే చూసారు కదా. అలా అందరూ భోజనాలు చేసేసారనమాట. చేశాక వాళ్ళిద్దరూ ఇంకా వెళ్ళిపోయారు.
మా చెల్లి మా చెల్లి మా చెల్లి పూజ చేసుకుంది, ఎంత బాగా చేసుకుంది,
చూడండి, మా చెల్లెల అత్తగారు అనమాట. నేను ఎలా చెప్తానో తను నన్ను ఇమిటేట్ చేస్తూ చెప్తున్నారు, వినండి.
మీ మాటలే చెప్తాను. ఎంత బాగా చేసుకుంటారంటే మనం చెప్పలేము. చిత్తుబాబు చాలా మంచోడు, ఏమన్నా అడ్డు ఆశలు రాడు. ఎలా చెప్తే మా చెల్లి ఎలా చెప్తే అలాగే చేస్తాడు. అందుకోసమని మా ఇద్దరు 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 బాబులు మా చెల్లికి అందుగురించి అన్నీ బాగుండాలని మా చెల్లి ఉచ్చి పొచ్చుగా చూడదు, అన్నీ బాగా చేసుకున్నాడు.
వచ్చింది శైల.
అన్నీ బాగా చేసుకొని దేవుడు అంటే ఎలాగంటే అలాగా చేసుకుంటాడు. దేవుడు ఎలాగంటే అలాగా చెప్తాను, నమ్మకం ఉంది మా చెల్లికి. అందుకని పూజ బాగా చేసుకుంది. వెళ్ళాము. వెళ్ళి అందరూ వచ్చారు, అత్త వచ్చింది, అత్త కూడా వచ్చింది, వీళ్ళ దగ్గర దగ్గర వచ్చారు, ఆ వచ్చింది, అందరూ ఇరుగు పొరుగు చాలా మంది చెప్పుకున్నది. అయితే అందరూ కూడి వచ్చి ఆశించారు. ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చింది, బాంబాలు ఇచ్చింది, పాటలు పాడారు. చక్కగా ఇలా వచ్చి ఇలా వెళ్ళి ఇలా వచ్చి ఇలా వెళ్ళి అలా దేవుడి ఇచ్చాము. అంత బాగా చేశారు. అంతే చాలా బాగుంది కదండి.
వాళ్ళ అత్తగారు చాలా సరదాగా ఉంటారండి. ఇంకా నేను కూడా బయలుదేరిపోయాను అనమాట. కాంప్లెక్స్ దగ్గర మా మరిది డ్రాప్ చేశారు.
శైల.
వ్లాగ్ నచ్చిందని.